గుడ్ ఈవినింగ్ అన్న. ఏం లేదు, యువజన కాంగ్రెస్ అనేది కొంచెం చిన్న చూపు ఉందన్న. వాస్తవంగా బయట ఎక్కడ చూసినా కొంచెం చిన్న చూపు ఉంది. మనం ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్నప్పుడు కూడా వాస్తవంగా కాంగ్రెస్ పార్టీకి పునాది యువత. యువతను కలుపుకుంటూ మనం పోయినప్పటికే పార్టీ బలోపేతం అనేది ముందరికి వెళ్తుంది. ఆ యువతనే పట్టించుకోని పరిస్థితులు ఉన్నాయన్న. రాజేష్ అన్న, ఇప్పటికి కూడా మీ దృష్టికి ఆల్రెడీ వచ్చింది. ఒకటి ఏంటంటే మనము
వారు జిల్లా అధ్యక్షులు అయిప- అయినప్పటికీ ప్రభుత్వం అధికారంలో లేకుండే అట్లా సాగిపోయింది. ఇప్పుడు అన్నగారికి మన జిల్లా నుంచి మంత్రివర్యులు ఉన్నారు, మాజీ మంత్రివర్యులు ఉన్నారు, శాసనసభ్యులు ఉన్నారు. వీరికి చాలా చక్కటి అవకాశం అని చెప్పుకోవచ్చు ఇది. దయచేసి అన్న మీరు దృష్టిలో పెట్టుకొని.
ధైర్యం లోపల లేదు. పెద్దోళ్ళు మనకు సహకరిస్తలేరు. నేను ఒకటన్నా చెప్తున్నా, పెద్దోళ్ళు ఎవ్వరు సహకరించరు. వాళ్ళ స్థానాన్ని మనం గుంజుకుంటామనే భయం వాళ్ళకు ఉంటుందా ఉండదా? ఒక సర్పంచ్ క్యాండిడేట్ ఉన్నాడు, నన్ను ఎందుకు ప్రమోట్ చేస్తాడు ఆ ఊర్లే? ఆయన సర్పంచ్ స్థానం గుంజుకుంటానే కదా. మరి అంతకుముందు ఆయన ఆయన ప్రమోట్ చేసి ఉంటాడా? చేసి ఉంటాడు. నేను మీకు విజ్ఞప్తి చేసేది ఏమంటే, సర్పంచ్ గారికి గౌరవం ఇస్తాం, సర్పంచ్ క్యాండిడేట్ గౌరవం ఇస్తాం. మన మన ఏ విధంగా అయితే పోవాలనుకుంటున్నా ఆ విధంగా పోతాం. అయినా మనల్ని తీసుకొచ్చి ఎవ్వరు తీసుకొచ్చి మన నెత్తి కిరీటం పెట్టరు. కాబట్టి సీనియర్ చేసేది సీనియర్ చేసుకుంటూ పోతే, మనం చేసుకునేది మనం చేసుకుంటూ పోదాం. పోతే ఇంటర్నల్గా యూత్ కాంగ్రెస్కి ఎటువంటి ప్రాబ్లం లేదు. వీళ్ళిద్దరు పోటీ పడ్డారు, వీళ్ళిద్దరు కలిసి ఉన్నంత నేను మా జగిత్యాలలో కూడా కలిసి ఉండలేను. నేను చెప్తున్నా కదా, మా వీడియో రికార్డులో కూడా చెప్తున్నా, వీళ్ళిద్దరైతే పోటీ పడ్డారు కదా, వీళ్ళిద్దరు కలిసి ఉండి వీళ్ళిద్దరు పని చేసుకుంటున్నట్టు ఎవరు పని చేసుకుంటలేరు. మల్లాపూర్కి వచ్చి నేను పోటీ చేసేది లేదు, నా జగిత్యాలకి వచ్చి మల్లాపూర్ వాళ్ళు పోటీ చేసేది లేదు. కాబట్టి నీ సర్పంచ్ స్థానం నీదే, నా కౌన్సిలర్ స్థానం నాదే. ఒకరికొకరికి ఇద్దరికి విభేదాలు లేనప్పుడు, ఒక్కరి ప్లేస్ ఇంకొకరు పోటీ చేయనన్నప్పుడు మనకు విభేదాలు అవసరం లేదు. సీనియర్స్ తోటి విభేదాలు పెట్టుకోకపోవడమే ఉత్తమం. సీనియర్స్ తోటి విభేదాలు పెట్టుకుంటే మన ఎదుగుదలలో చాలా ఇబ్బంది పడతాం. పోతే ఇంకొక ప్రాబ్లం చెప్పిండు, మనకి ఇక్కడ గౌరవం దొరుకుతలేదని. గౌరవం విషయం నాది బాధ్యత అన్న. ఈ కాడ నుంచి మండల్కి వస్తే మండల్ ప్రెసిడెంట్, మండల్ వైస్ ప్రెసిడెంట్, అక్కడ ఉన్నటువంటి స్థానికంగా అసెంబ్లీ ప్రెసిడెంట్ ఉంటే ఆయన స్థానం తప్పకుండా మీకు ఎవరిదాల కుర్చీ ఉండేటట్టు చూసుకునే బాధ్యత నాది.
మీకు ఎవరిది వాళ్ళకి కుర్చీ ఉంటుంది. అక్కడ యూత్ కాంగ్రెస్ ఇంకెవరన్నా అడిషనల్గా ఉంటే వాళ్ళకి వెనుక కూడా కుర్చీ వేయించే బాధ్యత నాది. నేను గౌరవ అసెంబ్లీ పెద్ద పార్టీ ఇన్ఛార్జి గారికి, తర్వాత ఇక్కడున్న ప్రముఖ లీడర్ నాయకులందరికీ నేను విజ్ఞప్తి చేస్తా. ప్రతి ఒక్కరికి గౌరవం ఉంటుంది, ఎవ్వరి గౌరవంకి ఏం లేదు. పోతే చలో పంచాయతీ అనే కార్యక్రమంలో భాగంగా మున్సిపల్ కొంచెం డీల్ అవుతాయి కావచ్చు, కానీ రెండు లేదా మూడు నెలల రెండు నెలల లోపల కంపల్సరీ సర్పంచ్ ఎలక్షన్స్ వస్తాయి. అయితే సర్పంచా లేదా ఎంపీటీసా ముప్పై వందల ముప్పై స్థానాలకు పోటీ చేయడానికి రెడీ ఉండండి. బీఫామ్ తీసుకొచ్చి ఇచ్చే బాధ్యత నాది. సరే, కొన్ని అదృష్టాలు ఉంటాయి పోతాయి అన్న. నేను కూడా కౌన్సిలర్ పోటీ చేసిన ఓడిపోయాను. గెలవడం వేరే, బీఫామ్ మీద పోటీ చేస్తే ఈసారి తప్పితే వచ్చేసారి అంత కొడితే ముప్పై దాటిన వాళ్ళు లేరు, ముప్పై దాటిన వాళ్ళు ఎవరు లేరు. నలభై గెలుస్తాం, నలభై ఐదు గెలుస్తాం, అంతే తప్ప విభేదాలు మన దానిలో మనకు అద్దనే ఉద్దేశాన్ని తెలియజేస్తూ, ఇంకేమైనా సమస్య ఉంటే నేను ఇంతకుముందు మాట్లాడింది నన్ను మర్చిపోతే మళ్ళీ ఒకసారి నాకు గుర్తు చేయండి.
ఇంకోటి ఇంకోటి చూడు.